Hey hi guys, welcome to our channel Shalu Sai forever. ఈ రోజు video ఏంటంటే మా చిన్నత్త వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే పెట్టుకున్నారు. వ్రతం ఎలా జరుపుకున్నారో ఇప్పుడైతే చూద్దాము. ముందుగా స్వామివారి పూజ కోసం అయితే మండపాన్ని పసుపు కుంకుమలతో అలంకరించుకొని మామిడి తోరణాలతో తోరణాలు కట్టి అరటి చెట్లతో అయితే అలంకరణ అయితే పూర్తి చేశారు. పూర్తి అయిన తర్వాత స్వామివారి పటాన్ని పెట్టుకొని కలసంతో స్వామివారిని ప్రతిష్ఠించుకొని పూజ అయితే మొదలు పెట్టారు. ముందుగా పూజ కోసం పసుపుతో వినాయకుడిని చేసుకొని పూజ అయితే మొదలు పెట్టారు. పూజ చేసి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అయితే మొదలు పెట్టారు. వ్రతం మొత్తం అయిపోయిన తర్వాత కథలు అయితే చెప్పారు. ఈ వ్రతంలో మెయిన్ గా 5 కథలు అయితే ఉంటాయి. అందరూ కథ వినేసి అక్షంతలు అయితే వేయించుకున్నారు. కథలు మొత్తం అయిపోయినాక స్వామి వారికి అయితే ప్రసాదాలు అయితే సమర్పించారు. ప్రసాదంలో గోధుమ రవ్వ హల్వా, పొంగలి మరియు పంచామృతంతో స్వామి వారికి నైవేద్యం అయితే పెట్టారు. పూజ మొత్తం అయిపోయిన తర్వాత స్వామి వారికి లాస్ట్ లో ఇలా హారతి అయితే మా అత్త మామ అయితే ఇచ్చారండి.
రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. కర్పూరానంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
పూజ అయిపోయిన తర్వాత మా అత్త మామకైతే వాళ్ళ అమ్మ నాన్నలు వచ్చి బట్టలు పెట్టేసి వాళ్ళని ఆశీర్వదించారు. తర్వాత ఆడపిల్లలందరూ కలిసి హారతి అయితే ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళకి డబ్బులు అయితే పెట్టారు. ఇంకా తీర్థ ప్రసాదాలు అయితే అందరికైతే పెట్టడం మొదలు పెట్టారు. ముందుగా మా మరిది గారు అయితే ప్రసాదం తీసుకొని తర్వాత అందరికైతే ప్రసాదం పంచిపెట్టారు.
పెట్టారు.
లాస్ట్ పూజ మొత్తం అయిపోయిన తర్వాత పంతులు గారు మా అత్త మామల్ని అయితే దీవించారు. ఇంకా మేమైతే మా అత్తకైతే బట్టలు అయితే తెచ్చాము. ఆ బట్టలు పెట్టేసి మా అత్త మామ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయింది. ఇల్లు మొత్తం అయితే బంధువులతో అయితే నిండిపోయిందండి. ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామి వారిని అయితే యథాస్థానంలో అయితే కొద్ది కదిపి అయితే పెట్టారు. ఇలా కదపడం వల్ల స్వామి వారిని అయితే ఎప్పుడైనా తీసుకోవచ్చు అని చెప్పేసి పూజ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయితే అయిపోయింది. దాని తర్వాత అయితే భోజనాల సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు భోజనాల్లో ఏమేమి పెట్టారైతే చూద్దాం. ముందుగా అయితే సేమియా కేసరి అయితే చేశారండి. దాని తర్వాత పప్పు బూనాలు అయితే చాలా సూపర్ గా టేస్టీ అయితే ఉన్నాయి. వేడి వేడి గారెలు అయితే చేశారు. దాని తర్వాత మన ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి అయితే చేశారు. అండ్ నెక్స్ట్ పప్పు అయితే చాలా బాగుంది. పప్పు చేసిన తర్వాత అందులోనికి ఫ్రై అయితే కాంబినేషన్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఆలు ఫ్రై అయితే చేశారు. ఆలు ఫ్రై కూడా చాలా టేస్టీ అయితే ఉండింది. అండ్ నెక్స్ట్ అయితే వేడి వేడి వైట్ రైస్ అయితే చేశారు. దాని తర్వాత సాంబార్ కూడా చాలా బాగుందండి. ఐటమ్స్ మొత్తం వచ్చేసాను. video స్టార్ట్ అయితే చేశాను. మధ్యలో ఒక ఐటమ్ అయితే మిస్ అయిందంటే అది పులిహోర. పులిహోర కూడా చాలా బాగుంది. అది చింతపండు పులిహోర చాలా సూపర్ టేస్టీ అయితే ఉంటుంది. ఇంకా ఐటమ్స్ అన్ని పెట్టేసిన తర్వాత అందరూ వచ్చి భోజనాలు అయితే తినడం అయితే స్టార్ట్ చేసేసారు. తిన్న ప్రతి ఒక్కరు భోజనాలు చాలా బాగున్నాయని చెప్పేసి అందరూ అన్నారు. అన్నప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. పూజ అయితే చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయితే అయిపోయింది. భోజనాలు కూడా అందరూ కడుపు నిండా తృప్తిగా అయితే తిన్నారండి. Thank you for watching our channel.